గత పాలకులు నిరుపేదల సొంతింటి కలను కలగానే వదిలేస్తే తమ ప్రభుత్వం దానిని సాకారం చేస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. వచ్చే నాలుగేళ్లలో ఇరవై లక్షల మేర ఇందిరమ్మ ఇళ్లు కట్టాలని లక్ష్యంగా పెట్టుకుంటున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇదే సమయంలో గత ప్రభుత్వం నిర్మించిన రెండు పడకల గదుల ఇళ్లను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. హనుమకొండ, వరంగల్ జిల్లాల్లో గృహ నిర్మాణంపై మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖతో కలిసి సమీక్షించారు. కులమతాలు, పార్టీలకు అతీతంగా అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వనున్నట్లు మంత్రి తెలిపారు. రైతు భరోసాకు ఎలాంటి నిబంధనలు లేవని, వ్యవసాయ యోగ్యమైన భూమికి భరోసా ఇస్తామని, కేసీఆర్కు ఉన్న రెండు వందల ఎకరాలకు సైతం డబ్బులు కావాలంటే తమ ప్రభుత్వం ఇస్తుందని పొంగులేటి ఎద్దేవా చేశారు.
మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తూ ఇది నిరంతరము జరిగే కార్యక్రమంలో భాగంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లోనే దేశంలో ఏ రాష్ట్రము పెట్టుకోనంత అత్యధిక గోలు ఇరవై లక్షల ఇళ్లు కట్టాలనే గోలు పెట్టుకొని అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ ఇందిరమ్మ ప్రభుత్వము మన ప్రభుత్వంలో చిత్తశుద్ధితో ఆర్థికంగా అనేక ఇబ్బందులున్నా ఏది ఏమైనా పేదోడి కల నెరవేర్చాలని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈనాడు ఆ దిశలో పయనంలో చేసేదే భాగమే. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాల్లో ఇప్పటికే చాలా మండలాల్లో మోడల్ ఇందిరమ్మ ఇళ్లు యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేసే దిశగా పయనిస్తున్నాం. మిగిలిన ప్రాంతాల్లో కూడా మోడల్ ఇళ్లు కట్టుకుంటాం. ఈ రాబోయే సంక్రాంతికి అటు ఇటుగా ఇందిరమ్మ ఇళ్లు శాంక్షన్ కూడా చేసే కార్యక్రమానికి కావాల్సిన అన్ని ప్రణాళికల్ని అధికారులు సిద్ధం చేసే దిశలో పయనిస్తున్నారు.